నమస్తే అండి. రాజకీయంగా గుంటూరు చివరి మజిలీ అని వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఆయన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటిది. అయితే ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో అంబటి రాంబాబు మాట్లాడుతూ రేపల్లిలో తన రాజకీయ ప్రస్థానం మొదలైందన్నారు. సత్తెనపల్లి వరకు కూడా వెళ్ళి అనంతరము గుంటూరు వరకు చేరిందన్నారు. తన చివరి మజిలీ గుంటూరే అని ఆయన అందరికీ చెప్పుకొచ్చారు. ఏడు పదులు వయసు చేరుకుంటున్నాను, రాజకీయంగా రిటైర్డ్ దశకు చేరుకుంటున్నట్టు ఆయన అన్నారు. అందుకే చివరి మజిలీ గుంటూరుతో ముగుస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. స్పష్టత ఇచ్చారు కూడా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు చివరి అవకాశం అనే ఉద్దేశంతో గుంటూరు వెస్ట్ టికెట్ ఇచ్చారని భావిస్తున్నానని ఆయన తెలిపారు. వైసీపీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఒకప్పుడు ఎన్ఎస్యుఐ నాయకుడిగా రేపల్లికి వచ్చినప్పుడు వచ్చిన సందర్భంలో కలవాలని అపాయింట్మెంట్ అడిగానని, అయితే తన వ్యతిరేక వర్గంలో చేరి కలవకుండానే వెళ్ళిపోయారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఆ సమావేశంలో నవ్వులు విరిశాయి. అప్పిరెడ్డి కూడా నవ్వుతూ హవ్వ అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు ఆయన కూడా. అనంతర కాలంలో అప్పిరెడ్డి తాను కలిసి అంచెలంచెలుగా ఎదుగుతూ కలిసి పనిచేశామని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి ఇద్దరం కలిసి చేరడాన్ని ఆయన గుర్తు చేశారు. నమస్తే.